హాయ్ హలో అండి, SRL agriculture land Jangaon district. మన ముందుకు వచ్చేసి 2 ఎకరాల వ్యవసాయ భూమి అయితే అమ్మకానికి వచ్చింది. మనకు చుట్టూ పొలాలు ఉంటాయి ఇట్లా. ఈ పొలాలు ఈ కడిలు ఉన్న హద్దు నుంచి ఇది ల్యాండ్. చిన్న చిన్నగా అయితే మనకు రాళ్ళు అయితే ఉన్నాయి. ఇందులో జేసీబీ వర్క్, హిటాచి వర్క్ అయితే ఉంది. అండ్ అటు సైడ్ ఇటు సైడ్ అయితే బౌండరీ వేసి ఉంది. ఈ కడిలు ఇటు అన్ని పొలాలే ఉంటాయి. ఈ పొలాలకి వెళ్ళి మనకు అక్కడి నుంచి రూట్ ఉంటుంది. ఆ రోడ్ నుంచి లోపలికి రావడానికి దీనికి 18 ఫీట్ల రోడ్ అయితే ఉంది. మెయిన్ రోడ్ నుంచి 1 కిలోమీటర్ లోపలికి ఉంటుంది. ఇట్లా మనకు సాయిల్ అయితే రెడ్ సాయిల్, ఇది ప్యూరు. మనకు ప్లెయిన్ ల్యాండ్ ఉంది, కొంత ఏమో వేస్టేజ్ అంటే మనకు చిన్న చిన్న రాళ్ళు ఉన్న ల్యాండ్ అయితే ఉంది. ఇది 1 కిలోమీటర్ లోపలికి అయితే ఉంటుంది మెయిన్ రోడ్ నుంచి రావడానికి. చుట్టుపక్కల హైదరాబాద్ వాళ్ళు తీసుకునే ఫినిషింగ్ తోట. మనకు దీనికి ఈ ల్యాండ్కి అయితే 3 దిక్కుల పొలాలే ఉంటాయి. ఒక దిక్కు వేస్ట్ ల్యాండ్, వాళ్ళు కూడా ఇలాగే ఉంటుంది ల్యాండ్ కాబట్టి వదులుకున్నారు. మనకు కనిపించే విధంగా ఉంటుంది. అంతా ఇలా ఉంటుంది సైడ్కి, ఇటు సైడ్కి వాటి సైడ్ తోట ఉంటుంది, మనకు పొలాలు ఉంటాయి. మనకు కేవలం జనగాం జిల్లాకి 10 కిలోమీటర్ల దూరంలో ఇది రైతు వద్ద నుండి అమ్మకానికి ఉంది. ఇది 1 ఎకరాకి మనకు 15 లక్షలు అయితే చెప్తున్నారు. ఇలా వస్తుంది బార్డర్ అయితే. ఈ ల్యాండ్ ఇలా వస్తుంది, కొంత ప్లెయిన్ వస్తుంది, కొంత గుండ్లున్నది వస్తుంది. ఇదంతా వస్తుంది ల్యాండ్. ఇది బార్డర్, నేను నిల్చున్నది బార్డర్. ఇటు సైడ్ అటు సైడ్ మీకు ఆ కడ్డీల హద్దు చూపించాను కదా, అక్కడ నుంచి ఇక్కడ వరకు. ప్రైస్ అయితే 15 ల్యాక్స్ చెప్తున్నారు, స్లైట్లీ నెగోషియబుల్ అయితే ఉంది. డైరెక్ట్ రైతు దగ్గర నుంచి ఉంది. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ ఇంకా చేసుకో.